నమస్కారం. ఈరోజు మనొక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఇండియా గ్రీన్ హైడ్రోజన్ మిషన్. అంటే ఒక కొత్త స్వచ్ఛమైన ఇంధన వనరులో ప్రపంచానికే నాయకుడిగా మారడానికి భారతదేశం వేస్తున్న ఒక చాలా పెద్ద అడుగన్మాట. మరి ఈ ప్రయాణం మన భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? పదండి, వివరంగా చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి, మన బస్సులు, మన ఫ్యాక్టరీలు, ఇల్లు ఇవన్నీ కేవలం నీటితో నడిస్తే ఎలా ఉంటుంది? అసలు కాలుష్యమే లేని స్వచ్ఛమైన గాలి. వినడానికేదో సైన్స్ ఫిక్షన్ కథలా అనిపిస్తోంది కదా, కానీ ఇదే గ్రీన్ హైడ్రోజన్ టెక్నాలజీ వెనుకున్న అసలు విషయం. అసలు ఏంటి ఈ గ్రీన్ హైడ్రోజన్? వినడానికి కాంప్లికేటెడ్గా ఉన్నా దీన్ని తయారు చేసే పద్ధతి చాలా సింపుల్. సోలార్ లేదా విండ్ పవర్ అంటే మన పునరుత్పాదక శక్తిని ఉపయోగించి ఎలక్ట్రాలిసిస్ అనే ప్రాసెస్ ద్వారా నీటిని విడగొడతారు. అప్పుడు మనకు హైడ్రోజన్, ఆక్సిజన్ వస్తాయన్నమాట. ఈ మొత్తం ప్రక్రియలో కర్బన ఉద్గారాలు అంటే కార్బన్ ఎమిషన్స్ సున్నా. అందుకే కదా దీన్ని గ్రీన్ హైడ్రోజన్ అని పిలుస్తున్నారు.
అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, హైడ్రోజన్లన్నీ ఒకేలా ఉండవు. ప్రస్తుతం మనం ఎక్కువగా వాడుతున్న గ్రే హైడ్రోజన్కి, మనం మాట్లాడుకుంటున్న గ్రీన్ హైడ్రోజన్కి ఒక కీలకమైన తేడా ఉంది. గ్రీన్ హైడ్రోజన్ ఏమో పునరుత్పాదక శక్తి నుంచి వస్తుంది, ఎమిషన్స్ జీరో. కానీ గ్రే హైడ్రోజన్ని సహజవాయువు అంటే న్యాచురల్ గ్యాస్తో తయారు చేస్తారు. ఈ ప్రాసెస్లో కార్బన్ డయాక్సైడ్ రిలీజ్ అవుతుంది. ఈ ఒక్క తేడానే గ్రీన్ హైడ్రోజన్ని మన పర్యావరణానికి ఒక వరంలా మార్చేసింది. సరే, ఇక అసలు విషయంలోకొద్దాం. ఈ టెక్నాలజీని వాడుకోవడానికి ఇండియా ఎంత పెద్ద ప్లాన్తో ముందుకెళ్తుందో చూద్దాం. అదే మన నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్.
ఈ మిషన్ ఎంత సీరియస్సో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ప్రారంభ బడ్జెట్టే దాదాపు 20,000 కోట్ల రూపాయలు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం దీనికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో. డబ్బు ఒక్కటే కాదు, టార్గెట్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. 2030 కల్లా ఇండియా ప్రతి ఏటా 5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ఎంత పెద్ద నంబరంటే మన దేశంలో ఉన్న ఎన్నో పెద్ద పెద్ద పరిశ్రమల ఇంధన అవసరాలను ఇది ఒక్కటే తీర్చగలదు. ఇది కేవలం పర్యావరణం గురించే కాదు, మన ఎకానమీకి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ మిషన్ వల్ల 2030 నాటికి దాదాపు 6 లక్షల కొత్త ఉద్యోగాలు వస్తాయని అంచనా. అంటే మన యువతకు ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. మరి ఈ పెద్ద పెద్ద నంబర్ల వెనుక అసలు స్ట్రాటజీ ఏంటి? టార్గెట్ కేవలం ప్రొడక్షన్ మాత్రమే కాదు, ఇండియాను గ్రీన్ హైడ్రోజన్ ఎక్స్పోర్ట్లో ఒక గ్లోబల్ హబ్గా మార్చాలి. మన ఫ్యాక్టరీలలో పొల్యూషన్ తగ్గించాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మనం బయట దేశాల నుంచి కొనే పెట్రోల్, డీజిల్ లాంటి శిలాజ ఇంధనాల దిగుమతులు తగ్గించి ప్రతి ఏటా 1,00,000 కోట్ల రూపాయలు ఆదాయ చేయాలి. ఇవన్నీ ఈ మిషన్ వెనుకున్న పెద్ద లక్ష్యాలు. సరే, ఇదంతా బానే ఉంది. కానీ రియల్ లైఫ్లో ఈ గ్రీన్ హైడ్రోజన్ మన జీవితాలని ఎలా మార్చబోతోంది? దాని అప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
మొదటగా ట్రాన్స్పోర్ట్ సెక్టార్, అంటే మన రవాణా రంగం. ఊహించుకోండి, బస్సులు, ట్రక్కులు, రైళ్లు, చివరికి షిప్పులు కూడా కేవలం నీటి ఆవిరిని మాత్రమే వదిలే ఫ్యూయల్ సెల్స్తో నడుస్తాయి. ఇది ఊహ కాదు, ఆల్రెడీ ఇండియా మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ బస్ని స్టార్ట్ చేసింది. అంతేకాదు, లాజిస్టిక్స్ కోసం హైడ్రోజన్ ట్రక్కులు, హరిత్ నౌక పేరుతో క్లీన్ ఫెరీలు కూడా వచ్చేశాయి.
ఇక ఇండస్ట్రీస్ విషయానికొస్తే మార్పు ఇంకా పెద్దగా ఉండబోతోంది. స్టీల్, ఫర్టిలైజర్స్ తయారీ లాంటి ఎక్కువ పొల్యూషన్ చేసే రంగాల్లో బొగ్గుకు బదులుగా క్లీన్ హైడ్రోజన్ వాడొచ్చు. ఇప్పటికే జిందాల్ స్టెయిన్లెస్ వాళ్ల ప్లాంట్లో ఇండియా మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ స్టార్ట్ అయింది. అంటే పొల్యూషన్ లేకుండా స్టీల్ తయారు చేయడం ఇప్పుడు సాధ్యమే అన్నమాట.
మనకు తెలుసు, సోలార్ పవర్ పగలే వస్తుంది, విండ్ పవర్ గాలి వీచినప్పుడే ఉంటుంది. మరి 24/7 కరెంట్ ఎలా? ఇక్కడే గ్రీన్ హైడ్రోజన్ హీరోలా వస్తుంది. అదనంగా ఉన్న సోలార్, విండ్ ఎనర్జీని హైడ్రోజన్గా మార్చి స్టోర్ చేసుకోవచ్చు. మళ్లీ మనకు కరెంట్ కావాల్సినప్పుడు ఈ హైడ్రోజన్ నుంచి తిరిగి పవర్ జనరేట్ చేసుకోవచ్చు. అంటే 24/7 clean power guarantee. సింహాద్రిలోని NTPC microgrid project దీనికొక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది మన ఎనర్జీ గ్రిడ్కు మంచి స్టెబిలిటీ ఇస్తుంది. అయితే ఈ జర్నీ అంతా ఈజీ కాదు. ఈ మిషన్ సక్సెస్ అవ్వాలంటే కొన్ని పెద్ద పెద్ద అడ్డంకుల్ని దాటాలి. ఏంటా సవాళ్లు? ఒకసారి చూద్దామా? అన్నింటికన్నా పెద్ద ఛాలెంజ్ కాస్ట్. ప్రస్తుతం ఒక కేజీ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికయ్యే ఖర్చు పొల్యూషన్ చేసే గ్రే హైడ్రోజన్ కన్నా 2-3 రెట్లు ఎక్కువ. ఈ ఖర్చు తగ్గించడమే మన ముందున్న మొదటి పెద్ద టాస్క్. ఖర్చు ఒక్కటే కాదు, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టెక్నాలజీ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా ఇబ్బందులున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, హైడ్రోజన్ని స్టోర్ చేయడానికి, ఒక చోటి నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లడానికి సరైన సిస్టమ్ ఇంకా రాలేదు. దీని ప్రొడక్షన్కి చాలా నీళ్లు కావాలి. ఇది కొన్ని ప్రాంతాల్లో ఇబ్బంది కావచ్చు. ఇంకా ఈ ఎలక్ట్రోలైజర్ల టెక్నాలజీ కూడా ఇంకా చీప్గా, ఎఫిషియెంట్గా మారాలి.
ఈ కొటేషన్ చూడండి, అసలు సమస్య ఎక్కడుందో క్లియర్గా చెప్తోంది. గ్రీన్ హైడ్రోజన్ కాస్ట్లో 50 నుంచి 70% ఖర్చు దానికి కావాల్సిన 24/7 రెన్యూవబుల్ ఎనర్జీ కోసమే అవుతుంది. అంటే సోలార్, విండ్ పవర్ కాస్ట్ తగ్గితే ఆటోమేటిక్గా గ్రీన్ హైడ్రోజన్ కాస్ట్ కూడా తగ్గుతుందన్నమాట.
సరే, ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. కానీ వాటిని దాటడానికి ఇండియా ఎలాంటి స్ట్రాటజీస్తో ముందుకెళ్తోంది? ఇప్పుడు ఆ సొల్యూషన్స్ ఏంటో, ఇండియా పొటెన్షియల్ ఏంటో చూద్దాం. ఈ ఛాలెంజెస్ని ఎదుర్కోవటానికి ఇండియా దగ్గర ఒక క్లియర్ 4 స్టెప్ ప్లాన్ ఉంది. నంబర్ 1, ప్రొడక్షన్లో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తీసుకురావడం.
అంటే సముద్రపు నీటి నుంచి, చెత్త నుంచి హైడ్రోజన్ తయారు చేయడం లాంటివి. నంబర్ 2, కాండ్లా, పారదీప్ లాంటి పోర్ట్లలో పెద్ద పెద్ద హైడ్రోజన్ హబ్స్ కట్టడం. నంబర్ 3, జర్మనీ, జపాన్ లాంటి దేశాలతో పార్ట్నర్షిప్స్ పెట్టుకోవడం. ఇక నాలుగోది, ఇండస్ట్రీస్ గ్రీన్ హైడ్రోజన్ని వాడేలా ఇన్సెంటివ్స్ ఇవ్వడం. సో ఫైనల్ గోల్ చాలా క్లియర్. ఒకప్పుడు చూడండి, బొగ్గు కరెంట్ కన్నా సోలార్ పవర్ చాలా కాస్ట్లీ. కానీ ఇప్పుడు సోలార్ పవర్ చాలా చీప్ అయిపోయింది. సరిగ్గా అలాగే పెట్రోల్, డీజిల్ లాంటి శిలాజ ఇంధనాలతో తయారు చేసే హైడ్రోజన్ కన్నా గ్రీన్ హైడ్రోజన్ను చౌకగా మార్చడమే మన అల్టిమేట్ టార్గెట్.
సవాళ్లు అయితే ఉన్నాయి, ఒప్పుకుందాం. కానీ వాటిని దాటడానికి ఒక క్లియర్ ప్లాన్ ఉంది. భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా బలమైన పొలిటికల్ will కూడా ఉంది. సో ఇప్పుడు మిగిలిన అసలైన ప్రశ్న ఒక్కటే: ప్రపంచ గ్రీన్ హైడ్రోజన్ ఎకానమీకి ఇండియా నాయకత్వం వహించగలదా? ఈ ప్రశ్నకు సమాధానం భవిష్యత్తే చెప్పాలి.